ప్రజల్లో కాంగ్రెస్ పార్టీకి అపూర్వ స్పందన వస్తుందని సిద్దిపేట నియోజకవర్గ ఇంచార్జ్ పూజల హరికృష్ణ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ నూట యాభై రోజుల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేశామని ఆయన తెలిపారు. ఇంటింటి ప్రచారం నిర్వహిస్తుంటే ప్రజల్లో యువత నుంచి మంచి ఆదరణ లభిస్తోందన్నారు. సిద్దిపేట పట్టణంలోని ఒకటో వార్డులో పూజల హరికృష్ణ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వమని, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం పాటుపడుతుందన్నారు. ఈసారి మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా నీలం మధు గెలుపు ఖాయమని వారు ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి నీలం మధును ఆశీర్వదించాలని ఓటర్లను పూజల కోరారు.
లోని మేము కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచార కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు కూడా లింగారెడ్డిపల్లి గ్రామంలో ఈరోజు ఇంటింటి ప్రచార కార్యక్రమం మన రాజు ఆధ్వర్యంలో మేము చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ఏ ఇంటికి వెళ్ళినా కూడా మంచి స్పందన వస్తుంది. ప్రభుత్వం ఏర్పడిన రోజుల నూట యాభై రోజుల్లోనే మేము ఎన్నికల హామీల్లో ఏవైతే ఆరు పథకాలు అమలు చేస్తామని చెప్పినామో మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం అని మహిళలు కూడా నుంచి మాకు పెద్ద ఎత్తున స్పందన వస్తూ ఉంది. ముఖ్యంగా విద్యార్థులు కూడా ఒకటే కోరుకుంటున్నా ఉన్నారు, రేవంత్ అన్న ప్రభుత్వంలో మాకు ఉద్యోగాలు వస్తాయని చాలా ఆశ ఉందని ఏ ఇంటికి పోయినా ఉద్యోగ విద్యార్థులు చెప్తా ఉన్నారు. మహిళలు కూడా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే మాకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించారు మేము రేవంత్ అన్న అని కాంగ్రెస్కే ఓటేస్తామని మాకు అన్యోన్య స్పందన వస్తూ ఉంది. ఖచ్చితంగా సిద్దిపేట నియోజకవర్గం నుంచి కూడా మేము ఎక్కడ పోయినా కూడా ఆరు పథకాలను ముఖ్యంగా ఇంటింటికి చేరే విధంగా, గడప గడపకు చేరే విధంగా ఆరు పథకాలను వివరించి చెప్తా ఉన్నాము. ఎక్కడైతే అందరూ పింఛన్ల గురించి అడుగుతున్నారు, ఇందిరమ్మ ఇల్లుల గురించి అడుగుతూ ఉన్నారు, గ్యాస్ సిలిండర్ గురించి అడుగుతూ ఉన్నారు, మంచి ఆరు పథకాలను గురించి వాళ్ళకు ప్రజలకు వెళ్ళిపోయినాయని మాకు విశ్వాసం అయితే కలుగుతూ ఉంది. సిద్దిపేట నియోజకవర్గం నుంచి కూడా నీలం మధు గెలుపు గురించి భారీ మెజార్టీ కూడా ఇవ్వబోతా ఉన్నాము. ఖచ్చితంగా మెదక్ లోక్సభ అభ్యర్థి నీలం మధు కూడా గెలుపుకు ఖాయమని మేము తెలియజేస్తూ ఉన్నాము.